ప్రేమమయుడైన యేసునామములో శుభములు పలుకుతూ మరి నేటి బంగారు పరిగెలో కొన్ని చక్కని ఆత్మీయ సత్యాలను తెలుసుకుంటూ మరి క్రైస్తవ సంఘ అభివృద్ధిలో మన పాత్ర ఆ విషయాల్ని మనం తెలుసుకుందామండి. మరి ముచ్చటగా బైబిల్ అంతటినీ మూడు ముక్కల్లో చెప్పాలంటే యేసుక్రీస్తట పాత నిబంధన ప్రవచనాల్లో నిలిచిపోయాడు, సువార్తల్లో కనపరుచుకున్నాడు, అపోస్తుల కార్యాల్లో ప్రబోధించుకున్నాడు, పత్రికల్లో ఎలా జీవించాలో ప్రథమ స్థానం ఇవ్వాలో వివరించబడిన అనుభవాల్ని ఎదుర్కొంటాం. ప్రకటనలో రాబో రోజుల్లో భవిష్యత్తులో విశ్వాసి గమ్యం, పరలోక వివరణ, రారాజుగా క్రీస్తుని ఎదుర్కోవడం ఉంటుంది. అంతే కదా, మన బైబిల్ అంతా సారాంశం అదే. మరట మన క్రైస్తవ జీవితంలో నిజాయితీగా జీవిస్తే నమ్మకం అనే ఫలాన్ని పొందుతాం. మంచితనం విత్తితే స్నేహితులు అనే ఫలానికి వస్తాం. నిరాడంబర విత్తితే గొప్పతనం అనే పంటకు వస్తాం. క్షమాపణ విత్తితే అజాత శత్రువు అనే పంట, ఓర్పును విత్తితే అభివృద్ధి అనే పంట, సేవను విత్తితే పుణ్యం అనే పంట, సత్యాన్వేషణ విత్తితే జ్ఞానం అనే పంట, భక్తిని విత్తితే దైవ సన్నిధి అనే పంటకు వస్తాం. సంపద పెరిగితే ధనవంతులు అవుతాం, వయసు పెరిగితే వృద్ధులు అవుతాం, మంచితనం పెరిగితే మరి మంచి మానవులుగా ఉంటాం. ఎందుకంటే సుగంధ తైలం కంటే మంచి పేరు ముఖ్యం కదా. మంచి పేరు మనకు కావాలి. మరి మనం సంపాదించుకున్న మంద కాదు, మనం సంపాదించే మంచితనము మంచి పనులే మిగిలిపోతాయి. ఎదుటివారి హృదయంలో మన స్థానం కూడా మరి సుభిష్టంగా నిలబడిపోతుంది కదా. మరి మన మాటల్లో మరి సరళత్వం, జీవించే జీవితంలో నిజాయితీ, కష్టాలు తట్టుకునే శక్తి, ఇతరులను గౌరవించే మనసు మనకు కావాలి. మనకి రెండు విషయాలు మనం ఎప్పుడూ క్రైస్తవ జీవితంలో జ్ఞాపకం ఉంచుకోవాల్సినవి విశ్వాసము, ప్రార్థన. అవి కనిపించేవి కాదు, అసాధ్యాల్ని సుసాధ్యం చేసేవి అవే. అయితే మన జీవితంలో మరి ఇంకా కొంచెం లోతుగా పోతే ప్రతిదినము ఆనందంతో తెలియడుతూ ఇంద్రధనుస్సు అరవిల్లు మరి దృష్టిస్తూ సంతోషమైన సముద్ర కెరటాలు నీ నిరుత్సాహాన్ని పారద్రోలేలా చూసుకుంటూ బాధలన్నీ ఆనందంతో కరిగిపోవాలి. మానసిక గాయాలన్నీ ప్రేమలో కప్పిపోవాలి. మరి బాధ తీవ్రత సమసిపోవాలి. ప్రతి జ్ఞానము మనం అవివేకాన్ని, అసమర్థతను రూపుమాపాలి. ప్రతి పోరాటము ఎనలేని జయం ఇవ్వాలి. మన జీవితంలో ఒక్కోసారట ప్రార్థనలకు జవాబు మరి వస్తుంది అంటే ఆయన మనతో తోడుగా ఉండి బలపరుస్తున్నాడని ధైర్యపడి ఆనందిస్తాం కదా. ఆలస్యంగా వస్తే మనలో ఓర్పు పెంచుతాడు. ఒకవేళ జవాబు రాకపోతే మనకంటే ఎంతో విలువైన జవాబు దాచి ఉంచి ఒక్కొక్క తగిన సమయంలో ఇస్తాడని నిరీక్షణ మనకు కలిగిస్తాడట. ఈ మూడు అనుభవాలు మనకి ఎప్పుడూ జీవితంలో ఎదుర్కొంటాం. మనకి బైబిల్ జ్ఞానం గద్దింపేమో నీ గుణాన్ని మారుస్తుంది, ప్రార్థనేమో ప్రవర్తన మార్చేస్తుంది, వాక్యము జీవితాన్ని మారుస్తుంది, స్తుతి స్థితిని మారుస్తుంది, మన నీతి నడక మారుస్తుంది, యథార్థత యేసయ్య చెంతకు చేరుస్తుంది. ఇవన్నీ మనం ఆలోచించుకుంటూ మనం విశ్వాసం అంట దేవుణ్ణేమో కదిలిచ్చేస్తే భయం అంట శత్రువులు కదిలిస్తుందట. అందుకని భయం లేకుండా దేవుని ఆశ్రయించడం అవసరం. తాళంతో పాటు మరి తాళం కప్పుతో పాటు కీ ఉంటుంది, అవి రెండు కలిసే ఉంటాయి. సమస్యలకును పరిష్కారం దేవుని చేతిలోనే ఉంటుంది. కాబట్టి సమస్య పరిష్కారము తాళము కీ లాంటివి అంటండి. కాబట్టి ఆయనే మనకు సాల్వ్ చేస్తాడు కనుక మన దేవుణ్ణి ఆశ్రయించాలని తెలుసుకోవాలి. నిన్నటి జీవిత పాఠాలు నేర్చుకుని నేడు సమర్థవంతంగా జీవించాలి. మనకు అన్ని సమస్యల కన్నా మనం అనుకున్న వాళ్ళు క్షేమంగా ఉన్నారనే ఆ చక్కని నిజం మనకు నిజంగా మనశ్శాంతిని ఇస్తుంది కనుక వారి కోసం సదా మనం ప్రార్థించవలసిన అవసరం ఉంది. మనకి ప్రతిరోజు ఆత్మీయులు పలకరిస్తూ వారి క్షేమం కోసం ప్రార్థిస్తే మన అనుబంధాలు పెరుగుతాయి, నిలుస్తాయి. మరి గడిచిన దూరాన్ని, గడిచిన కాలాన్ని లెక్కగా పెట్టాల్సిన అవసరం వస్తే మరి దూరము భారం అయిపోతుంది. ఆ గడపాల్సిన కాలం మళ్ళీ భయపెట్టేస్తుంది. అందుకనే దేవుడు భయపడరాదు, క్రీస్తు విశ్వాసి అని పదే పదే మనకి అభయమిచ్చారు. మరట క్రైస్తవ నిజ జీవితము సీతాకోక చిలుక లాంటిదట. అది గుడ్డు పెట్టింది క్రీస్తులో కొత్త జన్మ సూచిస్తుంది. అయితే గొంగళ పురుగు స్థాయి ఆకులు తినే స్థితిలో ఆత్మీయంగా సండే స్కూల్ విద్య, యువకుల సదస్సులో నేర్చుకునే పాఠాలు ధ్యానించడం సూచిస్తుంది. లార్వా దిశ మధ్య వయసు జీవితాన్ని తెలియజేస్తుంది. వృద్ధాప్యంలో పక్షిరాజులాగా రెక్కలు చాచి ఎగరటం, మరి అలేక పరిగెత్తటం, మరి ఆత్మీయ సొగసుకు అందించే స్థాయిలో మనం ఆహ్లాదాన్ని పంచువారిగా ఉండాలని ఆ వృద్ధాప్యం మనకి నేర్పిస్తుంది. అట్టి అనుభవంలోనే మనం ఈ స్థాయిలన్నింటినీ దాటుకుంటూ ప్రభులో మనం ఎదగాలి, ఆనందించాలి. సరే, ఈ దినాన ప్రత్యేక ఒక అంశాన్ని మనం చెప్పుకోవాలని ఆశిస్తున్నానండి. ఏంటంటే ఒక క్రైస్తవుడు ఏ విధంగా సంఘాన్ని ఎలా ప్రేమించాలి, సంఘంలో మెళకువలు ఎలా తెలుసుకోవాలి, సంఘ అభివృద్ధికి ఎలా పాల్పడాలి అనేది ఒక చిన్న వాక్యంలో గమనిస్తే ఎంతో చక్కగా లూకా రాసినటువంటి అపోస్తల కార్యం 2:41లో వాళ్ళు దేవుని మాట విన్నారు. వాళ్ళు అక్కడ 3000 మంది చేర్చబడ్డారు అని అది అక్కడ సంఖ్య పెరిగింది. అట్లా సంఖ్య పెరగాలి, మన సంఘం అభివృద్ధి కావాలంటే మన కృషి, మన కాంట్రిబ్యూషన్ ఏంటి అనేది నూతన ఆత్మల చేర్చబడటంలో మన పార్టీ ఏంటి అది 7 చక్కటి విలువైనటువంటి సోపానాలు ఉన్నాయండి. అది ఒక్కొక్కటి మనం ధ్యానిద్దాం. అయితే మనం ఆకు వడక తన కాలముందు ఫలమిచ్చు వృక్షంగా ఉండాలి, పరిమళ తైలంగా ఉండాలి, కడగబడిన కుసుమంగా ఉండాలి. మరి రాజుకు సైన్యంలో మనమే సంఘాభివృద్ధికి మరి ఉండాలి. అయితే గొర్రెలే గొర్రెలు కనాలి. అవి కాపరి నడిపిస్తాడే తప్ప గొర్రెలు వృద్ధి చెందించేది గొర్రెలే కదా. మనం కూడా ఆత్మ సంపాదనలో పెంచే వాళ్ళంగా ఉండాలి అనేది కర్తవ్యం మనం బోధిస్తుంది. 120 మంది గుంపు ఉన్నారు అక్కడ. అక్కడ 3000 మంది అయ్యారు. అక్కడ వెంటనే ఒక ప్రసంగంలోనే 1000 మంది అవటం మనం గమనిస్తాం. అయితే 3000 మంది అవటం గమనిస్తున్నాం. సర్వ శరీరంలో దేవుని మరి క్రీస్తు మరి లేత మొక్కగా జన్మించాడు, మరణించాడు, మృత్యుంజయుడయ్యాడు, 40 రోజులు కనపరుచుకున్నాడు, ఒలివ కొండపై ఆరోహణమయ్యాడు, ఎన్నో వందల మందితో విషయాలు చెప్పాడు. కానీ ఇక్కడ 120 మందే పరిమితంగా. మొదటి పాయింట్ ఏంటంటే వాళ్ళు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విన్నారు. నీ దేవుడైన యెహోవాను శ్రద్ధగా వింటే దీవెనలు ప్రాప్తిస్తాయని ద్వితీయోపదేశకాండం 28:1 ఉంది కదా. చెవియొగ్గి నా యొద్దకు రండి, విన్న ఎడలా మీరు బ్రతుకుతారు. మీరు జీవిస్తున్నామా మృతంగా ఉన్నామా మనకే తెలుసు. ఆత్మీయ ఆహారమైన దేవుని మాటలు వినాలి. మొదటి పాయింట్, మొదటి మెట్టు దేవుని మాట వినటం. ప్రతి మాట వల్ల, దేవుడి మాట వల్ల జీవిస్తాం. ఆత్మలో జీవించడం వల్ల ఏం కలుగుతుంది? విశ్వాసం. విశ్వాసం మూలంగానే జీవిస్తాం. మరి చెప్పుడు మాటలు మనం ఏ మాత్రం వినకూడదు. మరి చెప్పుడు మాటలు వింటే చెత్త మార్గంలో పోతాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు. ఈయన 18వ ఏట మరి పూజారి కుటుంబంలో జన్మించిన ఆయన ఎంతో చక్కని సందేశం మనకి ఈ సేకరించిన అనుభవాలతోనే ఒక మాట చెప్పారు. ఒక అమ్మాయికి పెళ్ళయిందంట. కొత్త కాపురం చేస్తూ హాయిగా హాయిగా ఉంటుంటే ఒక ముస్లాం వచ్చి, నేను చుట్టానమ్మ, అయ్యో నేను చక్కటి సంబంధం తీసుకొస్తే అది మీ నాన్న చేయకుండా ఈ కాయకలాంటి ఏదో చేశాడా నీకు అని ఏం సుఖపడుతున్నావు అని రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడిందంట. సరే మా అమ్మ నీకు టీ కావాలా కాఫీ కావాలా అడిగి నాకు నా టీ చేసి పెట్టమ్మా అందంట. చక్కగా నీట్గా కప్పులో పెట్టి ఇస్తే, అబ్బా ఎంత బాగా చేసావమ్మా, ఎంత మంచిగా చేసావంటే ఎంత మంచి సంబంధం వచ్చేది నీకు అని అలా మాట్లాడుతూ ఉంటే, సరే మా అమ్మ మరి టీ పొడి ఏ రంగు అంటే నలుపు, నలుపు అయితే పాలు తెలుపు, ఈ రెండు కలిస్తే మరి ఎంత చక్కటి మరి మంచి రంగులో టీ వచ్చింది కదా. అలాగే నా కాపురం నేను నా భర్తతోటి నేను సుఖంగా ఉన్నాను అని చెప్పగానే నోరు మూసుకుందట ముసలావిడ. నిజంగానే ఎవరైనా గాసిప్ చెప్తా ఉంటే అమ్మ మనం కాసేపు ప్రార్థన చేసుకుందామా అని డైవర్ట్ చేసేసేయాలి అని చెప్తాడు ఈయన. నిజమే, చెప్పుడు మాటలు ప్రమాదంగానే ఉంటాయి. గాసిప్కి మనం ఎంకరేజ్ చేయకూడదు. దేవుని మాటలు వినేటట్టుగా వేగిరపడాలి. తర్వాత ఎపఫ్రా అనే ఆయన కొలొస్సీలో ఉండేవాడు. పౌలు గొప్ప ప్రసంగికుడని కొలొస్సే నుండి ఎఫెసీకి వెళ్ళాలంటే 100 మైళ్ళు అంటే 150 కిలోమీటర్లు. అప్పుడు ప్రయాణ సాధనాలు తక్కువ. వాక్యం వినటానికి అంత ప్రయాస, అంత తపన.
ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే పిచ్చి పిచ్చి కథలు వినటానికి ఆసక్తిగా ఉంటాయి. చిన్నప్పుడు మనకు చందమామ కథలు అన్నీ గుర్తుంటాయి, బైబిల్ వాక్యాలే గుర్తుండవు. మనకు శ్రద్ధ ఆసక్తి ఉండదు కనుక అవి మనకు గుర్తుండదు. సినిమా కథలు అన్నీ గుర్తుంటాయి. దేవుని మాటల్లో ఉండే ఔన్నత్యాన్ని, వాళ్ళ జీవితాల్లో ఉండే మెలకువలు మనం తెలుసుకోవడం చేత కాదు, ఇష్టపడవు. అది మాత్రం గమనించుకోవాలి మనం. అందుకనే మొదటి పాయింట్గా వాక్యం వినాలి, అప్పుడు దీవెనలు ప్రార్థిస్తాయి. రహస్య క్రైస్తవులుగా ఈ భక్తుడు చెప్తాడు, నేను చిన్నప్పుడు 18 ఏట ప్రభువును ఒక ముసలావిడ దగ్గర ప్రభువుని నమ్ముకున్నప్పుడు నేను మందిరంకి వెళ్తా అంటే మా అమ్మళ్ళు నన్ను అసహించుకుంటున్నారని సినిమాకి వెళ్తున్నా అని చెప్పి మందిరానికి వెళ్ళి నేను ఎదిగాను. ఇప్పుడు ఇంత గొప్ప స్పీకర్గా దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు. దేవుని కొరకు ప్రయాసపడే భక్తుడిగా నన్ను దేవుడు కాపాడాడని చెప్పుకున్నాడు. నిజంగా ఎంత గొప్ప అనుభవం. శ్రద్ధగా వింటమే కాదు, వాక్యానుసారంగా జీవించాలి. మరి అక్కడ బూదిగంత వరకు సాక్షిగా ఉండాలి, కానీ వాళ్ళు సరిగ్గా పట్టణాల్లో ప్రవేశించారు, వాక్యంలో ఆ బాటలో సాగిపోయారు. శ్రద్ధగా విని నడిస్తే మనలో పేదరికం ఉండదట. పేదరికం అంటే ఇక్కడ చక్కటి అర్థం ఇచ్చారండి. ఆరోగ్యం లేకపోవడము పేదరికమే, ఆత్మాభిషేకం లేకపోవడం పేదరికమే, రక్షణ పొందకపోవడం పేదరికమే, సమాధానము సంతోషం లేకపోవడం పేదరికమే. మరి ఆత్మీయ దీనిలో పూర్ ఇన్ the spirit అంటే అక్కడ అది ఇక్కడ పేదరికంలో ఎన్నో రకాలు ఉన్నాయండి. మనం ఏ పేదరికంలో ఉంటున్నామో గుర్తుపెట్టుకుందాం. దేవుని మాట విని పాటించాలి. మరి శత్రువు వివేకంగా ఉంటాడు, అయినా దానికి మించినటువంటి వివేకం దేవుడు ఇస్తాడు కనుక సాత్వికం కలిగిన వారంగా మన కోపాన్ని అణుచుకుని బ్రతకాలి. నిజంగా సాత్వికం అంటే ఏంటంటే కోపాన్ని అణుచుకుని బ్రతకటం. ఒక వ్యక్తి మరొక వ్యక్తికి విరోధి కాడు, కానీ సైతాను మనకు విరోధి. ఆ సైతానే వాళ్ళలో క్రియేట్ కలిగించుతారనమాట. కాబట్టి మనం రెండో మాటగా మనము ముందు శ్రద్ధగా పాటించాలి, తర్వాత మనము దాన్ని వినాలి, విని క్రియాత్మకంగా పాటించడం రెండో మెట్టు. మూడో మెట్టు, మరి 120 మందికి కూడా వాళ్ళు అక్కడ దాక్కున్నారు, వాళ్ళు భయపడ్డారు, ఒక విధంగా ప్రాణాపాయం ఉంది. తలుపులు మూసుకొని పడుకుంటే మూసుకొని ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభు అక్కడ తలుపులు మూసుండగానే వచ్చి కనబడి భయపడుతున్నారు. అయితే మతోన్మాదులు కక్ష కట్టి వాళ్ళని బాప్తిసం వచ్చే యోహాను తలకే కానీ తర్వాత క్రీస్తు ఎంత గొప్ప సేవ చేసుకున్నాడు, ఎంతమంది బాప్తిసం అనుభవించారు, ఆ తర్వాత శిష్యులు ఎంత చక్కగా విజృంభించారు. మరి ఎంతకన్నా మధురమైన వాక్యాన్ని ఆపడానికి ఎవరి ప్రయత్నం చాలలేదు. ఇప్పటికి కూడా మరి ఇంత విస్తృతంగా దేవుని వాక్యం ప్రబలి ప్రబలి ఎంతమంది హతసాక్షులు అయ్యే స్థితికి ఉన్నారంటే నిజంగా ఎంత ఆశ్చర్యకరమైన అనుభవాలు మనం ఎదుర్కొంటున్నాం. అయితే సువార్త విస్తరించింది, ఆపుట ఎవరి వల్ల కాదు, అడ్డగించగలరేమో కానీ ఆపలేరు. ఆ సత్యాన్ని మనం అందరం గ్రహించుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు ప్రాణాలు తెగించారు అనే అనుభవాలు మనం గమనిస్తున్నాం. ఇక్కడ హెబ్రీ బాలురు మరి పులమూస వారు అబ్బో ఈయన వీళ్ళు విగ్రహాన్ని లొంగట్లేదని చెప్పేసేటప్పటికీ రాజు వస్తాడు. అప్పుడు వాళ్ళు మాత్రం భయపడిపోయి బతిలాడుకోలేదు కదా, ధైర్యంగా ఎదుర్కొంటే నాలుగో వ్యక్తిగా క్రీస్తు కనబడ్డాడు. తర్వాత చక్కగా మరి విశ్వాసంలో నిలబడగలిగారు, ప్రాణాలు సహించి తెగించారు. ఒక హతసాక్షుల జీవితాలు చదివితే అండి మనం మరణించడానికి ఏమాత్రం భయపడమని చెప్తాడు ఈ భక్తుడు. అయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాడు. ఒక తల్లి బిడ్డను వాళ్ళు చంపటానికి నిలబడి ఎంత భయంకరంగా హింస పెడుతూ వాళ్ళ కొడుకును కూడా చంపటానికి ప్రయత్నిస్తూ, మళ్ళీ చర్మం వలవటానికి ప్రయత్నిస్తూ బాధిస్తూ మరి అంచుగా కత్తి పెట్టున్నప్పుడు అంటండి అమ్మాయి తల్లి అరిచిందంట, నాన్న అరగంట భరించు, ఇక్కడ మూసిన కన్నులు ప్రభు వద్ద తెరుస్తావు, నువ్వు మాత్రం దేవుణ్ణి వద్దనద్దు అని చెప్పిందటండి. నిజంగా చూడండి ఆ విశ్వాసం బిడ్డల్లో కూడా ఎలా కలిగించిందో. మరి కొంతమంది నక్సలైట్స్ దగ్గర ఉండే మనుషులకి 10 మంది సువార్థికులు వెళ్ళి సేవ చేస్తుంటే నక్సలైట్స్కి సహాయం చేయడానికి అక్కడ ప్రజలు, లోకల్ ప్రజలు వాళ్ళు సహకరించకుండా నక్సలైట్స్ని ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టేటప్పటికీ వాళ్ళందరూ అంటండి అంటే 10 మందిని తీసుకొచ్చారంటండి. ఏది ఏంటి కారణం, ఎవరు వీళ్ళని ఇలాగ ప్రభావితం చేస్తున్నారని నలుగురు సువార్థికులను పట్టుకొని 10 మంది చెట్లు కట్టేశారట. 10 మంది చెట్లు కట్టేసేసి వాళ్ళకి షూట్ చేయడానికి రెడీగా ఉండేటప్పటికి ఒక వీళ్ళ షూట్ చేసేటానికి నిలబడేటువంటి ఒక వ్యక్తి పరిగెత్తుకొచ్చి నిలబడ్డాడంట. అయితే వాళ్ళ 9 మంది మన ప్రభు కొరకు చనిపోదామని నిలబడితే ఒకడు అన్నారంట, అమ్మో తప్పించేసుకుందాం బాబోయ్ చంపేస్తారని దేవుణ్ణి డినై చేద్దానికి రెడీ అయిపోయాడట. అప్పుడు ఈ నక్సలైట్లో ఒకడు పరిగెత్తుకొచ్చి మరి వాడిని వదిలిపెట్టేసేసి ఆ వద్దన్న వాడిని పంపించేసి ఆ 9 మంది దేవుని కొరకు నిలబడ్డ వాళ్ళతో పాటు నన్ను కూడా తాడు కట్టేసేయండి చెట్టుకి అని చెప్పాడట. ఎందుకు ఇలా అడుగుతున్నావంటే నేను ఒక దర్శనాన్ని చూశాను, 10 మందికి 10 కిరీటాలు ఆకాశం నుంచి దిగి రావడం నేను చూశాను. నేను అది పోగొట్టుకోలేను, నేను ఈ వీడు వద్దంటే పోనీయండి, నేను అది అందుకుంటానని చెప్పి వాడు ఒప్పుకున్నారట. నిజంగా ప్రభు మనకి శ్రమల్లో నుంచి ఆయన కిరీటాలు ఇచ్చేటువంటి దేవుడని మనం ఇంకొకసారి చూసుకుంటున్నాం. తర్వాత ఈ రకంగా మనం తెగించే అనుభవాలు మనం చూస్తున్నాం. నాలుగో విషయం, వారు ఏక మనసుతో ఉన్నారు, ప్రార్థించారు, అది ఐక్యత కలిగి ఉన్నారు. ఐక్యత శాశ్వత జీవానికి గుర్తు. మరి అందరూ సొంతంగా ఐక్యత కలుద్దాం, అందరం కలుపుందాం అని చెప్పి బాబేలు గోపురం కడితే ఏమైపోయారు? చెదిరిపోయారు. సంఖ్యాకాండం 12లో కూడా దైవజనులకు వ్యతిరేకంగా అందరూ ఒక్కుమ్మడిగా ఉంటే వాళ్ళు శిక్షించబడ్డారు. కాబట్టి అనుదినము మరి ఆత్మీయ తండ్రి మరి ఉన్నతుడు కనుక మన కాపరి విషయంలో కూడా మరి మిగిలిన సంఘస్థులందరూ ఏకత్వం కలిగి గౌరవించే వాళ్ళగా, విలువిచ్చే వాళ్ళగా. మరి నాన్నలు చిన్నాన్నలు ఉంటే, పెద్దనాన్నలు చిన్నాన్నలు ఉంటే ఉన్నారు కానీ నాన్నకుండే విలువ ఉండదు కదండి. అలాగే కాపరికుండే విలువ ఉంది. ఆ సంఘ కాపరిని మనం గౌరవించాలి, అందరూ ఐక్యతతో సహకరించాలి. విరోధంగా ఉంటే ఏది కూడా ఆయన క్రీస్తు మనకు క్రీస్తుకు రాయబారిగా ఉండేటువంటి ప్రతిది కనుక మనం ఆయన గౌరవిస్తూ మనం ముందుకు సాగాలనేది గమనించుకోవాలి. ఆత్మ కలిగించి ఐక్యత కలుగుకోవాలి. మనుషులు కలవటం కాదండి, మనసులు కలవాలి. తర్వాత అణుబాంబు సమస్య అణగారిపోతుంది కానీ మరి ఈ అనుభవాలు మాత్రం చాలా ఐక్యతతో ఉండే శక్తి గొప్పది. తర్వాత ఐదో పాయింట్, ఉపవాసం ఉండి ప్రార్థించాలి. మనసు తిన్నగా ఉంచుకోవాలి. ఉపవాసము మరి శరీర సంబంధమైన శరీరాన్ని నలగొట్టుకుని ఆత్మను ఉజ్జీవింపజేయడం, బాహ్య పురుషుడు క్షీణించిపోతున్న అంతరంగంగా పురుషుడు ఉజ్జీవింపబడాలనేది గమనించుకుని మనం తీవ్రంగా ప్రార్థించినప్పుడు గొప్ప అద్భుతాన్ని పొందుతాం, ఆత్మలో బలపడతాం. ఉపవాసం చాలా విలువైన అనుభవం. తర్వాత వాళ్ళు అక్కడ శిష్యులు 120 మంది చేసిన కార్యాల్లో ఐదవది ఆ ఉపవాస అనుభవం. ఆరవది వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందారు. ఇది చాలా ముఖ్యమైనదండి. ఇక్కడ వరకు 5 వరకు చేస్తామేమో కానీ 6, 7 చేయడం మనం బద్దకిస్తున్నాం. అది మనం ప్రశ్నించుకుందాం. పరిశుద్ధాత్మ అభిషేకం మరి మనకి ఊపిరి బ్రతకడానికి ఎంత అవసరమో ఆత్మాభిషేకం కూడా అవసరమే. ఆత్మ లేనివాడు దేవుని వాడు కాడు. మరి దేవుని బిడ్డలుగా ఉండాలంటే మనం ఆత్మాభిషేకము మనము పొందటానికి మనం ఆత్మను ఆర్పకూడదు. పరిశుద్ధాత్మను కోరుము. నిజంగా ఆయన కోరుకోవాలంటే ఆత్మ ఆర్పకూడదు. ఆత్మానుసారంగా మనము మరి దేవుడు రక్షణానుభవంలో మరి ప్రభు మనల్ని ఒప్పింపచేసి సంధి చేసి మనల్ని మరి ప్రత్యక్ష గుడారంలో ముందు ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం ఉన్నట్టే మన పరిశుద్ధాత్మ అనుభవంలో ఈ మూడు అనుభవాలు కావాలండి. ఆవరణంలో మనం శుద్ధి చేసుకుంటాం, సంధి చేస్తాడు. ఆ తర్వాత రెండవది పరిశుద్ధ స్థలంలో వెళ్ళినట్టుగా అభిషేకంతో మనం మనం మనలోకి అది ఆయన మనం ఆత్మవరాన్ని పొందుకుంటాం, ఫలాన్ని పొందుకుంటాం. ఆ తర్వాత మరి మూడవదిగా యెహెజ్కేలులో ఆత్మవశుడై కొనుపోబడ్డాడు. అది పరికాష్ట అన్నమాట. ఆత్మీయంగా మనం లోతైన అనుభవంలోకి ఉన్నప్పుడు అది ఆత్మలో తేలి ఆడతాం, ఆ కృపలో తేలి ఆడతాం. ఫిలిప్పు కూడా ఆత్మవశుడై పరిగెత్తాడు సాయం చేయడానికి. పౌలు కూడా ఆత్మవశుడై కొనుపోబడ్డాడు. మరి ఆత్మలో అది మూడో అనుభవం అన్నమాట. మొదటిది ఆయన సంధించి రక్షణ ఇవ్వడం, రెండవది ఆత్మ మనలోకి రావడం, ఆత్మ వరాలు ఫలాలు పొందుకోవడం, మూడవది ఆత్మవశులమై మనం మరి కొనుపోబట్టం, ఆత్మచే ముద్రించబడటం, మరి దర్శనాలు చూడటం, వాక్య ప్రత్యక్షత పొందటం, మరి ఎప్పుడూ సహనంతో ఉండటం, నవ్వుతూ ఉండటం, వివేచన కలిగి ఉండటం, ప్రవచన వరాలు కలిగి ఉండటం, అది మనలో ఇంకా రావాలండి. ఆ అనుభవాలన్నీ మనకి మన బ్రతుకుల్లో ఆత్మీయంగా గుర్తుండాలి. మనం ఒక సులువు చూడగానే ఓ చర్చి ఉందా అనుకున్నట్టుగా ఈ దీనిలో ఈ బిడ్డలో ఆత్మ ఉంది కదా, పరిశుద్ధాత్మ దింపబడ్డాడనే గుర్తింపు మనం ఇతరులు చూడగలిగిన అనుభవంలోకి రావాలి. అది ఇతరుల క్షేమాభివృద్ధికే ఉపయోగపడతాం మనం, మహిమార్థంగా ఉంటాం. అప్పుడు మన శరీరాలు దేవాలయం అయిపోతాయి. ఆ దేవాలయంగా పవిత్రంగా ఆయన మనలో నివసిస్తాడు. ఆత్మ నిండుగా ఆత్మ ఫలాలు నిండుకుండలా ఉంటాం. ఆత్మ మనకు కావాలి. మరి లేవి కాండంలోనే నైవేద్యం చేసేటప్పుడు వారు మాంసం వండుతారట ఫస్ట్, తర్వాత నూనెతో వండిన తర్వాత నూనె దాని మీద జల్లుతారటండి. అది రెండో అనుభవం. ఏంటంటే పరిశుద్ధాత్మను మనం పొందుకున్న తర్వాత, మనం ఆత్మీయంగా రక్షించబడిన తర్వాత, ఆ తర్వాత మళ్ళీ నైవేద్యంగా మారాలంటే నూనె వేయబడాలి. అది నైవేద్య అనుభవం మనకు కావాలి. ఆ వంటకము నైవేద్యంగా మారాలంటే నూనె పోయాలి కాబట్టి మరి ఆ క్రమంలో రక్షించబడ్డాక పరిశుద్ధాత్మతో తడవబడాలి, ఆ దాంట్లో మనం తేలియాడాలి. అటువంటి అనుభవం మనకి తప్పకుండా కావాలి. అది చివరిగా మనకి ఈ మరి తల్లి కూడా పరిశుద్ధాత్మతో బిడ్డను కానీ క్రీస్తుని అంత అద్భుతంగా అనుభవాలు పొందినప్పటికీ 120 మందిలో తను కూడా ఉంది. అక్కడ తను కూడా వారితో పాటు అని ప్రత్యేకంగా చెప్పారు. పరిశుద్ధాత్మ పొందింది, ప్రతి ఒక్కరికి అది అవసరమే. అదే ఒక గుర్తు, ఆత్మవరం, రక్షించబడటం, మరి నైవేద్యంగా మారటం. మనం ఎలా ఉండాలి? మన జీవితాలు ఎన్ని అనుభవాలతోటి నడిచే సువార్త రథాలుగా మారిపోవాలి. లోకానికి క్రీస్తు పత్రికగా అయిపోవాలి. క్రీస్తు కాంతి కిరణాలు ప్రపంచానికి మరి వెదజల్లే వారంగా ఉండాలి. బ్రతుకున్న బైబిల్ గ్రంథాలుగా ఉండాలి. మన దేహాలు దేవునికి మహిమపరిచేటువంటి ఉన్నత స్థితి మనం పొందేవారంగా ఉండాలి. ఈ రకంగా ఏడవ అంశంగా మనము ఆరు పరిశుద్ధాత్మ అనుభవంలో, లోతైన అనుభవంలో మూడు రకాలుగా పొందాక ఏడవది పేతురు వివరించింది ఏంటంటే ఇతరులకు చెప్పువారంగా ఉన్నాడు. ఇతరులకు చెప్పాడు, బోధించాలి మనం. నలుగురు మనం కలిసి ఉంటే దేవుని గురించే మాట్లాడాలి, గాసిపు కాదు. ఒంటరిగా ఉంటే దేవునితో మాట్లాడుకోవాలి. ఎవరికైనా దేవుని గురించి చెప్పు, ఒక్కరినైనా దేవుని కొరకు మనం సంపాదించే వాళ్ళంగా సంవత్సరంలో ఉండాలండి. ఈ రకంగా 7 పాయింట్లు మళ్ళీసారి జ్ఞాపకం చేసుకుందాం. మనం 7 మెట్లు ఏంటంటే ఆత్మీయ అనుభవంలో శ్రద్ధగా వాక్యం వినాలి, తర్వాత దాని ప్రకారం రెండోది దాని ప్రకారంగా నడవాలి, మూడవది ప్రాణాలకు తెగించి క్రీస్తు కొరకు నిలబడాలి, 4 ఏక మనసు కలిగిన విశ్వాసంగా ఉండాలి, 5 ఉపవాస దీక్షలో తీవ్రమైన సమస్యలకు పరిష్కారాలు పొందాలి, 6 ఆత్మీయ అభిషేకాన్ని పొందాలి. మరి ఆవరణంగా పరిశుద్ధంగా అతి పరిశుద్ధంగా మనం నైవేద్యంగా అర్పించబడే స్థాయికి రావాలి. తర్వాత ఏడవది ఆయన కొరకు ప్రతి చోట సాక్షిగా జీవించాలి. ఈ రకంగా మనము సంఘ అభివృద్ధి కొరకై ఈ 7 మెట్లతో మనం దేవుణ్ణి సేవించడానికి సిద్ధపడాలండి. ఆయన రాజ్యవ్యాప్తి కొరకు ఇటువంటి గొప్ప అనుభవాన్ని మరి క్రైస్తవేతరులు మనకి బోధించేవారుగా ప్రభు సిద్ధపరుస్తున్నారండి. నిజంగా వాళ్ళందరిలో ఆత్మాభిషేకంతో వరాలు ఇవ్వబట్టే కదండి, ఆత్మవరాలతో మూడో అనుభవంలోకి వాళ్ళు నింపబట్టే ఇంత చక్కని తలంపులను వెలుగు తీసి మనకు అందిస్తున్నారు. నేను దాన్ని ప్రభు చిత్తంలో సేకరించి నేను నేర్చుకుని మీతో పంచుకునే ధన్యత ఇచ్చినందుకు ప్రభుని స్తుతిస్తూ అందరం కూడా ఇటువంటి 7 అనుభవాలు గుండా రావాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ నేను ముగిస్తున్నానండి. ఆమెన్.